UGC NET ఎగ్జామినేషన్కి సంబంధించి twenty fifth June twenty twenty five రోజు కండక్ట్ చేస్తున్న ఎగ్జామినేషన్కి సంబంధించి present advance city intimation slip అయితే జనరేట్ అవ్వడం జరిగింది. మీరు యూజీసీ నెట్ ఎగ్జామినేషన్కి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ అయినట్టయితే, సో మీకు కనుక ట్వంటీ ఫిఫ్త్ రోజు ఎగ్జామ్ ఉన్నట్లయితే, సో మీకు ఎక్కడ ఎగ్జామ్ ఉంటుంది అని సిటీకి సంబంధించిన ఇంటిమేషన్ అయితే ప్రజెంట్ మనం తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం యూజీసీ నెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు యూజీసీ నెట్కి సంబంధించి U G C NET June twenty twenty five సెషన్కి సంబంధించి "Click here to advance city intimation slip" అని అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్కి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు సంబంధించి నెట్ అప్లికేషన్ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే డిస్ప్లే అవుతుంది. క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి జస్ట్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీకు సో ఎక్కడ సెంటర్ అలాట్ చేయడం జరిగింది అని ఆ సెంటర్ రిలేటెడ్ డిస్టిక్ అయితే డిస్ప్లే అవుతుంది. సో డిస్టిక్ని బట్టి మీకు ఏ డిస్టిక్లో ఎగ్జామ్ ఉంటుందని ఒక ఐడియా అయితే రావడం జరుగుతుంది. అండ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు సెంటర్ కూడా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మీకు ఏ డిస్టిక్లో ఎగ్జామినేషన్ ఉంది అనేది తెలుసుకోవడం కోసం అయితే సో మీ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ ట్యాబ్లో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మీరు ఏ సబ్జెక్ట్కి అయితే అప్లై చేయడం జరిగిందో ఆ సబ్జెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అండ్ తర్వాత మీకు ఎగ్జామినేషన్ డిస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ డిస్టిక్ అనేది డిస్ప్లే అవుతుంది. ఏ డేట్లో ఎగ్జామ్ అయితే ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో దీన్ని బట్టి మీకు ముందుగానే ఈ యొక్క సిటీ ఇంటిమేషన్ గురించి అయితే తెలవడం జరుగుతుంది. అండ్ మీకు ఆ డేట్లో ఆ సెంటర్లో ఆ డిస్టిక్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు రెడీ కావాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి అయితే ట్వంటీ ఫిఫ్త్ రోజు ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జామ్ సంబంధించిన సిటీ ఇంటిమేషన్ లెటర్స్ అయితే వెబ్సైట్లో పెట్టడం జరిగింది. Remaining subjects like twenty seven, twenty eight సంబంధించినవి ఏవైతే ఉంటాయో ఫర్దర్గా మనకి ఇంటిమేట్ అయితే చేయడం జరుగుతుంది. వాటి కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి యూజీసీ నెట్ నుంచి వచ్చిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.